ధాన్యం మింగిన పందికొక్కుల భరతం పట్టేందుకు తెలంగాణ సర్కార్ రెడీ అయింది. ఆ ఖరీఫ్ సీజన్లో వారికి ఎలాంటి కేటాయింపులు చేయొద్దని ఆదేశించింది. ఇప్పటికే చాలా మిల్లులను బ్లాక్ లిస్టులో పెట్టారు అధికారులు.
Telangana లో రైస్ మిల్లర్ల అక్రమాలపై ఫోకస్ పెట్టింది సర్కార్. చాలా జిల్లాల్లో వందల కోట్ల విలువైన సర్కారు ధాన్యాన్ని పక్కదారి పట్టించారు మిల్లర్లు. తనిఖీల్లో ఇదే విషయం బయటపడింది. ఈ వ్యవహారంలో నోటీసులు జారీ చేసి చాలా వరకు రికవరీ చేశారు అధికారులు. ఇక నిజామాబాద్ జిల్లా విషయానికి వస్తే ముప్పై తొమ్మిది రైస్ మిల్లులో వంద కోట్ల విలువైన సర్కారు ధాన్యాన్ని పక్కదారి పట్టించారు. వీరిలో పద్నాలుగు మందిపై క్రిమినల్ కేసులతో పాటు రెవెన్యూ రికవరీ యాక్ట్ ప్రయోగించి ఆస్తులను అటాచ్ చేశారు. బోధన్, బాన్సువాడ, నిజామాబాద్లోని పలువురు మిల్లర్లు భారీగా అక్రమాలకు పాల్పడ్డట్టుగా తేలింది. దీంతో వారిపై చర్యలకు రంగం సిద్ధం చేశారు.
ఇప్పటివరకు అయితే ముప్పై తొమ్మిది మంది డిఫాల్టర్స్ గుర్తించినట్టు, అంటే ఇందులో మల్టిపుల్ డిఫాల్టర్లు ఉంటారు. అంతే తప్పితే మొత్తం తొంభై ఐదు వేల ఎంటీస్ దాకా వాళ్ళు ఇంకా మనకి ఇవ్వాల్సి ఉంది. వాళ్ళ నుంచి రికవరీ కోసం మేము ప్రయత్నం చేస్తున్నాం. పద్నాలుగు మంది మీద కూడా మనం కొంతమంది క్రిమినల్ కేసులు పెట్టాము, తర్వాత రెవెన్యూ రికవరీ యాక్ట్ పెట్టాము. మిగతా వాళ్ళందరికీ కూడా నోటీసులు ఇష్యూ చేయడం జరిగింది. ఎవరైతే డిఫాల్టర్ ఉన్నారో డిఫాల్టర్లకి ఎవరికి కూడా మనం ఈసారి ధాన్యం ఇచ్చే పరిస్థితి లేదు, ఇవ్వం ఇవ్వము.
మరోవైపు ప్రభుత్వం వానాకాలం పంట కొనుగోలుకు కసరత్తు చేస్తోంది. జిల్లాలో ఎనిమిది లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం దిగుబడి వస్తుందని అంచనా వేశారు. సుమారు ఐదు వందల కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయబోతున్నారు. జిల్లాలో ముప్పై తొమ్మిది మిల్లర్లను బ్లాక్ లిస్టులో పెట్టి వారికి ధాన్యం ఇవ్వొద్దని ఆదేశాలు జారీ చేశారు. వారి నుంచి బకాయిలు వసూలు చేయాలని ఆదేశాలు రావడంతో అధికారులు రంగంలోకి దిగారు.